Hi J E E aspirants and to parents, welcome back to my channel. మరి nit surathkal ఇది కర్ణాటకలో ఉంది. ఎన్ఐటి మనకు సౌత్లో ఉంది. ఇది నంబర్ టూ అని మనం చెప్పవచ్చు. ఇది number two, all India number టూగా ఉంది. ఈ ఆల్ ఇండియా నంబర్ టూకి సంబంధించిన ఇది ఆల్ ఇండియా నంబర్ టూ ఉంది. ఈ నంబర్ టూలో మనకి లాస్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ cut off, ranks, percentile, marks అంతా ఈ విధంగా మరి ఇవ్వటం జరుగుతుంది. మరి మన ఛానల్ని కొంతమంది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎవరైతే మరి సబ్స్క్రైబ్ చేయలేదో మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వాల్యూడ్ ఇన్ఫర్మేషను. అదేవిధంగా చూసినట్టయితే మీరు మనకి ఆల్రెడీ nit surathkalలో మరి ఒక టేబుల్ అయితే తయారు చేయటం జరిగింది. ఈ టేబుల్ ప్రకారం ఏంటంటే మనం ఎన్ఐటి Surathkalకు సంబంధించి మరి ర్యాంకు, పర్సంటైల్ పర్ ఓసీకి మరి కంప్యూటర్ సైన్స్లో లాస్ట్ ఇయర్ ర్యాంకు పదహారు వందల పదిహేనుకి కంప్యూటర్ సైన్స్ వచ్చింది. మరి ఓసీ బాయ్స్, ఇది మాత్రం బాయ్స్ గుర్తుపెట్టుకోండి. మరి గర్ల్స్ కొద్దిగా పెరగచ్చు, గర్ల్స్కి ఇంకా కొంచెం పెరిగింది. మరి అదేవిధంగా పర్సంటైల్ అయితే ninety nine point eight eight percentile వరకు రావడం జరిగింది. ఇది కట్ ఆఫ్ అనమాట. మార్క్స్ మీకు ఎన్ని మార్క్స్ రావాలంటే ఎన్ఐటి Surathkalలో సిఎస్సి ఈసీ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, రెండు వందల నలభై రెండు నుంచి రెండు వందల డెబ్బై మార్కులు రావటం జరిగింది. వస్తే మీకు పదహారు వందల పదిహేనుకి రెండు వందల నలభై రెండు రెండు వందల డెబ్బై మార్కుల మధ్యలో ఉన్న వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ సూరత్కల్ రావటం జరిగింది. మరి అదేవిధంగా ఓపెన్ కేటగిరీలో ఈసీలో నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు నుంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మరి ఈసీ సీట్ రావటం జరిగింది. మరి కంప్యూటర్ సైన్స్ మరి పర్సంటైల్ అయితే ninety nine point two five percentile percentile ninety nine point two five అంటే మార్క్స్ అయితే రెండు వందల ముప్పై రెండు నుంచి రెండు వందల అరవై రెండు మార్క్స్ రావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓపెన్ కేటగిరీలో ఈ ర్యాంక్ ఓపెన్ కేటగిరీ వాళ్ళదే ర్యాంక్. ఇది కామన్ ర్యాంకులు సిఆర్ఎల్ అని ఒకటి ఉంటుంది, కామన్ ర్యాంక్ లిస్ట్ అని. ఆ ర్యాంక్ ప్రకారం కాదు, ఇది open rank, only open category వాళ్ళ ర్యాంక్ పదహారు వందల పదిహేను అంటే ఈసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళని సపరేట్ గ్రూప్గా చేయడం జరుగుతుంది. మరి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఈసీఈ వాళ్ళకైతే మరి సిఎస్సి వాళ్ళకైతే మూడు వందల తొమ్మిది ర్యాంకు. మరి సిఎస్సి సీట్ రావాలంటే ninety nine point eight seven seat ఇక్కడ రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి సిఎస్సిలో సీట్ రావాలంటే మార్క్స్ రెండు వందల నలభై నుండి రెండు వందల అరవై తొమ్మిది ఆ రేంజ్లో రావటం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఓసీలకి ఎక్కువ వచ్చిన, ఈడబ్ల్యూఎస్కి ఎక్కువ వచ్చిన కాంపిటీషన్ బట్టి ఇక్కడ మరి పర్సంటైల్ డివైడ్ అవుతుంది. సపోజ్ ఓసీలో నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారనుకో, మార్క్స్ తక్కువ వచ్చినా కానీ ఇక్కడ ర్యాంక్ రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్లో నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ తక్కువ ఉన్నారనుకో, ర్యాంకు మరి మార్క్స్ తక్కువ వచ్చిన మంచి ర్యాంకు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్లో ఈసీలో ఏడు వందల ఇరవై ఐదు ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మరి ఆల్ మరి only C R common C R L category rank వచ్చిన వాళ్ళకి సీట్ రావడం జరిగింది. ఈసీఈలో ninety nine point two three, వీళ్ళకి రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు మార్కులు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్లో ఐదు వందల యా ముప్పై రెండు ర్యాంక్ ర్యాంక్ ఎవరైతే ఐదు వందల ముప్పై రెండు వచ్చిందో వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ సీట్ రావడం జరిగింది సూరత్కల్లో. మరి పర్సంటైల్ అయితే వీళ్ళకి ninety nine point eight four, marks రెండు వందల ముప్పై ఎనిమిది నుంచి రెండు వందల అరవై ఎనిమిది ర్యాంక్ రావడం జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్లో ఈసీఈ వాళ్ళకి పదిహేను వందల ఎనభై మార్కు ఎనభైయో ర్యాంక్ ఇది. ఈసీఈ కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ రావటం జరిగింది. మరి ninety nine point three five మరి percentile two twenty to two fifty marks మధ్య మరి వీళ్ళకి రావటం జరిగింది. వచ్చిన వాళ్ళకైతే ఈసీ సీట్ అయితే సూరత్కల్లో వచ్చింది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ చూసినట్టయితే మూడు వందల ఇరవై నాలుగు ర్యాంకు వచ్చిన అతనికి సిఎస్సి సీట్ సూరత్కల్లో వచ్చింది, ninety nine point six five. మరి రెండు వందల పద్దెనిమిది నుండి రెండు వందల అరవై రెండు మార్కులు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈసీఈ స్టూడెంట్ తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు, ఎనభై ఆరు ర్యాంకు ఈసీఈ స్టూడెంట్కి అయితే తొమ్మిది వందల ఎనభై ఆరో ర్యాంకు. మరి percentile ninety nine point three two. మరి ఎస్సీ ఈసీఈ మరి రెండు వందల పది నుంచి రెండు వందల యాభై మార్కులు అయితే రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎస్టీ అయితే నూట యాభై మూడు నూట యాభై మూడు ర్యాంక్. అంటే ఇక్కడ ఎస్టీ స్టూడెంట్స్ చాలా తక్కువ ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. సార్ ఓబీసీ ఎన్సీఎల్ ఎంత ర్యాంక్ వచ్చిందో అదే స్టూడెంట్స్ మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ తక్కువ ఉంటారు వాళ్ళు. మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ అయితే ఒక ఇరవై వేల మంది రాశారు, మరి ఎస్టీ వాళ్ళు అయితే ఒక పదివేల మంది రాసి ఉంటారు అప్రాక్సిమేట్గా. ఆ విధంగా మరి ఓబీసీ ఎన్సీఎల్ అయితే వేలల్లోనే ఉంటుంది, మరి ఎనభై వేలు లక్ష మంది కూడా ఉంటారు. మరి ఓసీలో కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. మరి విధంగా ఎస్టీలో సిఎస్సి సీట్ రావాలంటే నూట యాభై మూడు, మరి పర్సంటైల్ అయితే ninety nine point five one, మరి రెండు వందల ఎనిమిది నుంచి రెండు వందల యాభై ఐదు మార్కులు. సార్ ఇక్కడ కొంచెం డిఫరెన్స్ ఉండాలంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ని బట్టి కూడా ఈ యొక్క పర్సంటైల్ డిపెండ్స్ అయి ఉండదు. Number of candidates appeared, number of candidates qualified, ఒక ఫార్ములా ఉంది కదా, ఆ ఫార్ములాని బట్టి అది. మరి ఈసీఈ ఎస్టీలో మూడు వందల తొమ్మిది ర్యాంక్ వచ్చిన అతనికి వచ్చింది. మరి Percentile ninety nine point one five, మరి మార్క్స్ అయితే రెండు రెండు వందల ఒకటి నుంచి రెండు వందల నలభై మార్కులు. దీన్ని బట్టి స్టూడెంట్స్ మీకు ఒకటి ఏం అర్థమైందంటే రెండు వందల పైన టూ హండ్రెడ్ పైన ఎవరికైతే వస్తాయో, నేను నేను పైన చెప్తున్నా, రెండు వందల పైన మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి ఎన్ఐటి టాప్ మరి టాప్ టెన్ ఎన్ఐటిలో రావటానికి అవకాశం ఉంది. టాప్ ఎన్ టెన్ ఎన్ఐటిలో మరి సిఎస్సి కానీ అదేవిధంగా సిఎస్సి వస్తుంది, ఈసీఈ వస్తుంది. కొన్ని వాటిల్లో కంప్యూటేషనల్ మ్యాథమెటికల్ మరి వరంగల్లో అట్లా ఉండదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మెషిన్ లెర్నింగ్ ఉంది. ఈ యొక్క కోర్సులు రావడానికి అవకాశం ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రెండు వందల పైన మీకు స్కోరు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. రెండు వందల స్కోర్ తెస్తే మీరు మీరు NIT Surathkalలో సేఫ్ స్కోరు సేఫ్ స్కోరు మీకు సీట్ రావడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెండు వందల పైన మార్కులు వస్తే దీన్ని బట్టి ఏంటంటే ఒక అవగాహన, సపోజు NIT Surathkalలో ఎంత వచ్చింది, దీనికి మనం ఒక అవగాహనకు వచ్చినట్టయితే ప్రతి రెండు వందల పైనే చూడండి, ఇక్కడ ఎస్టీ కూడా మినిమము ఎస్టీ స్టూడెంట్స్కి కూడా రెండు వందల పైన వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇలాంటి కోర్సులు రావడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా నూట ఎనభై కొంతమంది కొంతమంది అడుగుతున్నారు సార్ నూట అరవై నుంచి నూట డెబ్బై అంటే మీకు ఇది టైర్ వన్ టైర్ వన్ కా N I Ts, tier two tier three ఎన్ఐటీలు అంటే నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై మార్క్స్ వచ్చిన వస్తుంది. కాకపోతే అవి వీటికంటే కొంచెం తక్కువ. ఇది మరి సూరత్కల్ అంటే మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మంచిగా ఉంది. దీని ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ బాగుంది. మరి టైర్ వన్ కా tier two tier one college, tier one N I T college. మరి మరి ఇలాంటి జస్ట్ అవేర్నెస్ క్రియే మీలో ఉన్న ఈ యొక్క అవేర్నెస్ని బయటికి తీసుకురావడానికి, మీలో ఉన్న కసిని పట్టుదలని నేను బయటకు తీసుకురావడానికి వీడియో చేయడం జరుగుతుంది. N I T Surathkal twenty twenty four మరికి twenty twenty five JEE మెయిన్లో ఎన్ని మార్క్స్ రావాలంటే రెండు వందల మార్క్స్ పైన ఉంటే మీరు సేఫ్ సైడ్, మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, అది గుర్తుపెట్టుకుని. రెండు వందలు two two ten two twenty two hundred two ten two hundred two not five two ten two twenty ఇలా మార్క్స్ పైన మెయింటైన్ చేస్తే మీకు తిరుగులేదు. అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్, మరి పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకుని ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you.